జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అనేక విషయాల మీద ఆయన చాలా కూలంకషంగా వివరించడం జరిగింది. భోగాపురం ఎయిర్పోర్ట్, అమరావతి రాజధాని, అదే భూసేకరణకు సంబంధించి, అదేవిధంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్పుల గురించి, అక్రమ కేసు గురించి అనేక విషయాల మీద ఆయన మాట్లాడడం జరిగింది. కానీ ఈ పచ్చ మీడియా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి వ్యతిరేకి అని చెప్పేసి మళ్ళీ ఒక ముద్ర వేసి మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటి? ఆయన ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాడు, చాలా స్పష్టంగా చెప్పాడు. రాజధాని అమరావతి నిర్మాణం పేరుతో తొలి దశలో భూ సమీకరణ కింద తీసుకుంటే 50,000 ఎకరాల్లో ఇప్పటి వరకు అభివృద్ధి పనులు చేయకుండా రెండో దశలో మరో 50,000 ఎకరాలు ఎందుకు సమీకరిస్తున్నారు అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని అడగడం తప్పు జగన్మోహన్ రెడ్డి గారు. అలా అడిగిన దానికే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి వ్యతిరేకమంట. అమరావతి నిర్మాణం ఒక స్కామ్, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజం, అదొక పెద్ద స్కామ్. అది ఎవరిని అడిగినా చెప్తారు. ఈవెన్ రాజధాని అమరావతి రైతుల వాళ్ళని అడిగినా కానీ వాళ్ళు కూడా చెప్తారు. ఎందుకంటే తొలి దశలో భూములు ఇచ్చినటువంటి రైతులకు ఇప్పటి వరకు అభివృద్ధి చేసినటువంటి ఫ్లాట్లు ఇవ్వకుండానే రెండో దశ భూ సమీకరణ చేస్తుండడం ఎంతవరకు సమంజసం? చంద్రబాబు తర్వాత తొలి దశలో 50,000 ఎకరాలు సమీకరించారు. ఆ భూముల్లో రాజధాని నిర్మించాలంటే తాగునీరు, అదేవిధంగా రహదారులు, విద్యుత్తు, ఈ మినిమం బేసిక్స్, తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ, ఇలాంటి కనీస మౌలిక సదుపాయాల కల్పనకే ఎకరాకు 2 కోట్లు అవుతుంది. అది కేంద్ర ప్రభుత్వమే చెప్పింది తెలుగుదేశం పార్టీకి, ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు రెండో విడతలో మరో 50,000 ఎకరాలు తీసుకుంటే వాటిలో సదుపాయాలకు ఎకరాకు 2 కోట్లు పెట్టుకోండి యావరేజ్గా, 2 కోట్లు చొప్పున మరో 1,00,000 కోట్లు వ్యయము ఖర్చు. అప్పుడు 1,00,000 కోట్లు, ఇప్పుడు 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్లు నిర్మించి రాజధాని నిర్మించడం సాధ్యమేనా? రాజధాని నిర్మాణానికి 2 లక్షల కోట్లు ఖర్చు అవుతుంది కదా. ఇప్పటివరకు తొలి దశలో భూములు ఇచ్చినటువంటి రైతులకు ఏ హామీలను అమలు చేయలేదు కదా. దీంతో పాపం రైతులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. అసలు రాజ్యాంగంలో రాజధాని అనే పదమే లేదు. ముఖ్యమంత్రులు, మంత్రులు ఎక్కడ కూర్చుంటే, ఎక్కడి నుంచి కార్యకలాపాలు చేస్తే అదే రాజధాని. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం రివర్ బేసిన్లో రాజధాని కడతానని చెప్పేసి మాట్లాడుతారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం రివర్ బేసిన్లో రాజధాని కడతానని చెప్పేసి చెప్తారు. దీని మీద సుప్రీంకోర్టు దృష్టి పెట్టాలా? కేవలం చంద్రబాబు నాయుడు గారు ఆయన బినామీలు కాజేసి ఉంటాయి భూముల ధరలు పెంచుకోవడానికి ఈ రివర్ బేసిన్లో రాజధాని నిర్మిస్తున్నారు అన్న సంగతి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆయన చెప్పినప్పటి నుంచి పచ్చ మీడియాలో ఒకటే గోల, ఆ తమ్నేస్ వేసి రచ్చ చేస్తున్నారు. అసలు ఆ ఏబిఎన్ రాధాకృష్ణ అయితే ఎంత దరిద్రంగా వార్తలు రాస్తున్నారంటే, ఎంత నీచంగా రాస్తున్నారంటే ఇంకా వాడి కడుపుకు ఆనందం. అయ్యా తెలుగుదేశం పార్టీ నాయకుడు కొంతమంది తెగ మాట్లాడుతున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడానికి మీరు అలా ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతున్నారే, ఒకసారి మీ మహా న్యూస్ ఛానల్ యాంకర్ టాల్కం పౌడర్ వంశీ గారు మీ కూటమి ప్రభుత్వం చేసే పనుల గురించి ఆయనే బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు ఆయన. ఏమైంది కూటమి ప్రభుత్వానికి, ఎందుకు ఇలా తయారైంది, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి మన వంశీ గారు బాధపడుతున్నారు దాని గురించి. ఎందుకంటే నిన్న సాయంత్రం నుంచి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు తెగ మరుగుతున్నారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద చేసినటువంటి వ్యాఖ్యల గురించి. ఇక్కడ మీ మహా న్యూస్ వంశీ గారు ఏమంటున్నాడో ఒకసారి వినండి.
బట్ ఎక్కడో సంథింగ్ is wrong. ఇవాళ కూడా రైతులు అక్కడ చట్టబద్ధత అని చెప్పని తీసుకొచ్చారు.
అదే అంశాన్ని మళ్ళీ తీసుకొచ్చారు.
మీడియాలో ఆయన తీసుకుపోయి ల్యాండ్ రెండో దశ భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభం రాలా. మీడియాలో మొత్తం రకరకాలుగా రైతులు ప్రశ్నించారు, రైతులు ప్రశ్నించారు అని చెప్పని వచ్చింది.
అవును అవును,
ఇక్కడ మొదటి దశలో ఫస్ట్ దాంట్లో 2500 ఎకరాలు ఇంకా పెండింగ్ ఉంది.
అదే సార్, ఇక్కడే ఫస్ట్ ఫేజ్ సరిగ్గా అవ్వలేదు కూడా.
సీడ్ యాక్సిస్ రోడ్ ఇంతవరకు గాల.
అవును, దాని గురించి
విజయవాడ నుంచి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఆ రోడ్డు ఇంతవరకు పూర్తి కాల సరిగ్గా, ఆ రోడ్డే లేదు అక్కడ. అసలు ఇవన్నీ ఇన్ని పనులు పెట్టుకొని ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి వెళ్తా ఉంటే అసలు దీనికి ఎప్పుడు సొల్యూషను? ఎందుకు అంత ఆలోచనలో ఎక్కడ మిస్ అవుతున్నారు?
ఫస్ట్ ఫేజ్ కన్నా సెకండ్ ఫేజ్ చాలా కీలకం అంటాను ఇది అమరావతి డెవలప్మెంట్ విషయంలో.
అంటే సెకండ్ ఫేజ్ తర్వాత కూడా థర్డ్ ఫేజ్ కూడా కీలకమేనండి. అంటే సెకండ్ ఫేజ్ తర్వాత కూడా థర్డ్ ఫేజ్ కూడా కీలకమేనండి. ఫస్ట్ ఫేజ్లో రోడ్లు అయ్యి, ఫస్ట్ ఫేజ్లో ప్లాట్లు అయ్యి, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కడుతున్నారని నారాయణ గారు కూడా అంతే వేగంతో ఆయనతో పాటు ఇల్లు కట్టాలని అంతే వేగంతో కడుతున్నారు. మరి మిగిలిన రైతులకు ప్లాట్లు ఇచ్చి వాళ్ళ చేత కూడా కట్టించండి. కట్టుకునే వాళ్ళు రెడీగా ఉన్నారు కదా. నారాయణ గారు ఇల్లు కట్టుకుంటే సరిపోయిద్దా? కాదు కదా.
రైతులకి కదా మెయిన్ ఇంపార్టెంట్.
వాళ్ళది భూమి, వాళ్ళది హక్కులు, వాళ్ళవి పోరాటం వాళ్ళది, త్యాగం వాళ్ళది.
ఎస్,
మరి ఇంత వాళ్ళదున్నప్పుడు వాళ్ళని అక్కడ అకామిడేట్ చెయ్యాలి కదా, చెయ్యాలి కదా.
ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత చేయాలి.
నారాయణ గారితో పాటు ఆ పక్కన రెండు ఇళ్ళు రైతులు కూడా కట్టిస్తే అప్పుడు దానికి ఒక అందం వచ్చిద్ది,
వాళ్ళు ప్లాట్స్ అని కేటాయించేస్తే వాళ్ళకి కాన్ఫిడెన్స్.
అందం వచ్చిద్ది. అమరావతి కట్టి బాబు గారు ఇల్లు కట్టుకున్నారు, నారాయణ గారు ఇల్లు కట్టుకున్నారంటే అది రాదు. ఆ చుట్టుపక్కల ఒక 10 మంది రైతులు కూడా ఇల్లు కట్టుకుంటే వాళ్ళు భుజాన కండవా వేసుకొని బయటకు వస్తే దానికి అందం వచ్చిద్ది.
కాన్ఫిడెన్స్.
ఏందో ఇవన్నీ కన్నా సరే మనం చెప్తే అవన్నీ పాపం ఇంక సింక్ లేదులే.
శ్రీనివాస్ ఉన్నారని.
ఇంకా నెక్స్ట్.
Yes sir.
Chandrababu Naidu గారు ఇల్లు చాలా ఫాస్ట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారంట. అంతే వేగంతో నారాయణ గారు కూడా అక్కడ చాలా స్పీడ్గా ఇల్లు కట్టుకుంటున్నాడంట. కానీ అమరావతి రైతుల ఫ్లాట్ల గురించి మాత్రం నో రెస్పాన్స్. ఇప్పటివరకు దిక్కు దివాణమేలే. ఆయన కట్టుకుంటాడని చెప్పేసి ఈయన, ఈయన కట్టుకుంటున్నాడని చెప్పేసి ఆయన. మరి మధ్యలో భూములు ఇచ్చేటువంటి రైతుల పరిస్థితి ఏమిటి చెప్పాలా? వీటన్నిటి గురించి కూడా పాపం బాగా మన యాంకర్ వంశీ గారు మాట్లాడి విన్నారు కదా మీరందరూ కూడా. ఇలా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి ప్రభుత్వ పరిపాలన.